ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. ఉన్న కొద్ది సమయంని సద్వినియోగం చేసుకోవడానికి నేతలు పరుగులు తీస్తున్నారు. ఒకే రోజు 3-4 బహిరంగ సభల్లో పార్టీల అధిపతులు అభ్యర్థులను గెలిపించమని ప్రచారం చేస్తున్నారు. శుక్రవారం నాడు నెల్లూరు జిల్లాలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ వ్యాఖ్యలు కూటమి శ్రేణులు, ముఖ్యంగా జనసైనికుల్లో ఫుల్ జోష్ని నింపాయని చెప్పుకోవచ్చు. ఈ ఎన్నికల్లో పిఠాపురం గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్నట్లు ధీమా వ్యక్తం చేశారు. సేనాని మాట్లాడుతున్న సేపు ఈలలు కేకలతో పార్టీ శ్రేణులు హోరెత్తించిన విషయం మనకందరికీ తెలిసిందే. నేను పెరిగిన నెల్లూరు పెరిగిన భగవంతుల మధ్యలో వెతుక్కుతున్నాను. నా తండ్రి నాకు చిన్నప్పుడే చెప్పారు, మనం ఏదో అవ్వాలనుకుంటే అదే అవుతామని చెప్పారు. ఈ దేశ సంపద జ్ఞాన ఖనిజాలతో నిండిన యువత అని ప్రధానమంత్రికి చెప్పాను. ఒక రాజకీయ నాయకుడికి తరం కోసం ఆలోచించే జ్ఞానం ఉండాలని చెప్పారు. మోడీ సూపర్ పవర్ అవ్వాలని 2047 కోసం ఆలోచిస్తున్న వ్యక్తి మీకు అండగా ఉండడానికి ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నానని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక ఉండగా పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం గెలుపుపై రాజకీయ నాయకులు ఎప్పటి నుంచో స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజాగా బీజేపీ కేంద్ర మంత్రి Rajnath Singh గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాజకీయాల్లో చరిత్ర సృష్టించబోతున్నారు. పిఠాపురంలో అత్యధిక భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఎలక్షన్స్ అయ్యాక పిఠాపురం గెలుపు గురించి దేశం మొత్తం మాట్లాడుకుంటుంది అంటున్నారట Rajnath Singh గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.